M news కి స్వాగతం. ఏడిద గ్రామాన్ని తమ వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎంతో అభివృద్ధి చేశామని, మీలాగా కల్లబొల్లి కబుర్లు చెప్పటం తమకు అలవాటు లేదని ఏడిద గ్రామంలో తాము చేసిన అభివృద్ధిని తమ పార్టీ నాయకులతో కలిసి గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో తాము చేసిన ఏడిద గ్రామ అభివృద్ధిని అలాగే ప్రభుత్వం నుంచి ప్రజలకు సంక్షేమ పథకాల ద్వారా కలిగిన లబ్ధిని వివరించారు. MANDAPETA మండలం ఏడిద గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో ఏడిద గ్రామ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు పలివెల సుధాకర్, సొసైటీ అధ్యక్షులు రామిశెట్టి శ్రీహరి, ఎంపీటీసీలు పట్నాల నాగబాబు, చొల్లంగి రామారావు, సీనియర్ వైసీపీ నేత చిలుకూరి బుజ్జి, ఉప సర్పంచ్ చంద్ర శ్రీనివాస్, నాయకులు బేత వెంకటేశ్వరరావు, కొండేటి కాళీకృష్ణ, అల్లి శ్రీనివాస్, బండారు కృష్ణ, తరుణ్, బూరిగ జాని, పసుపులేటి శివ, బూరిగ శ్రీనివాస్ తదితరులతో కలిసి సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం మీడియాతో మాట్లాడుతూ ఏడిద గ్రామ టీడీపీ నాయకులు గ్రామంలో తమ వైసీపీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి జరగలేదని మాట్లాడటం విడ్డూరంగా ఉందని ఆక్షేపించారు. తమ గ్రామంలో జరిగిన అభివృద్ధి, గ్రామస్తులకు సంక్షేమ పథకాల ద్వారా అందిన లబ్ధిని మీడియా సమావేశం ద్వారా వివరించారు.
గ్రామంలో ఇటీవల మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఏడిద గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ఉన్నాడు. ఆయన మరి గడప గడపకు తిరిగినప్పుడు ఇంటి దగ్గరకు వెళ్ళి ఫోన్ నంబర్లు తీసుకుంటున్నారు. వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్నట్టు చాలామంది నాకు చెప్పడం జరిగింది. వారి ఫోన్ నెంబర్లు తీసుకుంటాం, మీకు ఓటీపీలు వస్తాయని అనుకుంటాం. ఇవన్నీ ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏడిద గ్రామంలో ప్రతి ఇంటింటికి కూడా పార్టీలు, కులాలు, మతాలు లేకోకుండా మా ఏడిద గ్రామంలో ప్రతి ఇంటికి కూడా పథకాలు చేరవేయటం జరుగుతుంది వాలంటీర్ల ద్వారా. వాలంటీర్లు వెళ్ళి ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరుకుంటానికి ప్రభుత్వ పరంగా చేస్తూ ఉన్నారు. ఆ దిశలోనే మా ఏడిద గ్రామానికి మరి మేము డైరెక్ట్గా చెబుతూ ఉన్నాను, ఎక్కడైనా సరే పంచాయతీకి వచ్చి వివరాలు తీసుకోవచ్చు. నేను నేరుగా చెబుతూ ఉన్నాను, మన ఏడిద గ్రామంలో 115 కోట్ల 83 లక్షల 18,099 రూపాయలు ప్రతి ఇంటికి కూడా పథకాల ద్వారా అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, అనేకమైనటువంటి పథకాలు, ఇళ్ల స్థలాలు, విద్యా కానుక, ట్యాబ్స్, పిల్లలకి ట్యాబ్స్, మరి జగనన్న తోడు రుణాలు, గోరుముద్ద, వైఎస్ఆర్ సంపూర్ణ పోషక రైతు కార్డు, కంటి వెలుగు ద్వారా మా గ్రామానికి మరి ఇన్ని కోట్ల రూపాయలు చేరవేయటం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారంగా ఈ విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. తరువాత 2019 2020 సంవత్సరంలో మాకు 1,13,000 11,37,803 రూపాయలు పథకాల ద్వారా మరి 2019-20 సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో ఇంటింటికి కూడా మరి అందజేయడం జరిగింది. డెవలప్మెంట్స్, రోడ్లు, డ్రైన్స్ కూడా ఈ పథకాల ద్వారా రోడ్లు, డ్రైన్స్ కూడా మేము ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. తరువాత 2021 సంవత్సరం 14వ ఆర్థిక సంఘం తరపున, ఎందుకంటే ఈ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతయే నేను చెప్తున్నానండి, అంతకుముందు జరిగినవి కూడా చెప్తా. 32,75,076 వర్క్స్ మరి పాత రామాలయం నుండి రావి చెట్టు వరకు సిసి రోడ్లు, డ్రైన్స్ ఇవన్నీ కూడా మేము వచ్చిన తర్వాత ఏడిది గ్రామంలో డెవలప్ చేయడం. ఈ వివరాలు ఇలా చూపించడం కాదు, వివరణ కూడా రేపొద్దున పట్టిక కూడా సంత బజార్లో కూడా తయారు చేస్తాం, ఫ్లెక్స్ కూడా పెడతాం. వచ్చి వివరాలు ఎవరైనా సరే తెలుసుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి కార్యక్రమాలు ఇవి. తర్వాత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు 3 సంవత్సరాల్లో వచ్చినటువంటి ఈ 3 సంవత్సరాల అభివృద్ధి కార్యక్రమాలు మేము సర్పంచ్ అయిన తర్వాత మా కార్యవర్గం, మా పార్టీ నాయకత్వం అభివృద్ధి బాటలో వెళ్ళినటువంటి అభివృద్ధి మీమాంస అంతా మీకు మేము తెలియజేస్తూ ఉన్నాం. 1 22 సంవత్సరంలో ఏడిద డంపింగ్ యార్డ్ కట్టడం జరిగింది. డంపింగ్ యార్డ్ తర్వాత అనేకమైనటువంటి ఇవన్నీ చెప్పాలంటే చాలా ఉన్నాయి. 31,71,663 రూపాయలు ఈ అభివృద్ధి వచ్చిన ఈ 3 సంవత్సరాల్లో జరిగింది. మేము 31 లక్ష 3 కోట్ల కాదు 31 లక్ష
తప్పది.
ఏమండి 3,17,16,063 రూపాయలు. ఇవి గోడలు కానీ, డంపింగ్ యార్డ్ కానీ, మా క్రైస్తవ సమాధులో దొడ్లు కానీ, సమాధి మరి డ్రైన్స్ కానీ, గ్రామ పంచాయతీ గోడలు కానీ, అక్కడ ఎదురుగుండా ఉన్నటువంటి రోడ్డు కానీ, ఇవన్నీ కూడా అభివృద్ధిగా ఈ 3 సంవత్సరాల్లో జరుగుతాం జరిగింది. ఏడిద గ్రామ పంచాయతీ ఏరియాలో సావరం నందు సచివాలయం 4వ బోర్వెల్లో, ఏడు సావరం నందు కల్వర్టు, ఏడు సావరం నందు కల్వర్టు ఏర్పాటు చేయడం. రెండోది హై స్కూల్ వద్ద మంచినీటి సరఫరా పథకం మైనర్ రిపేర్లు ఇవన్నీ కలిపితే 48,755 రూపాయలు అభివృద్ధి కార్యక్రమం చేయడం. పంచాయతీ ఏరియాలో పనుల వివరాలు అన్నీ కూడా మీ ముందు ఉంచుతూ ఉన్నాం. ఇంకా గడప గడపకు కార్యక్రమాల్లో డ్రైన్స్, రోడ్లు డెవలప్ చేయడానికి ఈ మధ్యకాలంలో రేపు ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు వరకు పనులు వర్కులు జరుగుతూ ఉంటాయి.
80 లక్షలు.
ఇంకా ఎంతంటే 80 లక్షల రూపాయల వర్కులు గడప గడపకు కూడా గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు ఇంటింటికి తిరిగి మీకు రోడ్లు, డ్రైన్లు ఎక్కడ లేవో అవన్నీ రాసుకుని లిస్ట్ శాంక్షన్ కలెక్టర్ గారి ద్వారా శాంక్షన్ తెచ్చుకుని ఈ వర్క్లో మేమందరం చేయడం జరిగింది.
80 జరుగుతున్నాయి, జరుగుతున్నాయి.
ఈ మధ్యకాలంలో నిన్న కానీ మొన్న కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో అన్నారు, అభివృద్ధి ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు చేశారని ఉత్తిత కాగితాలు చెప్తున్నారు. ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు ఏం చెప్పేవారు? ఏడిద గ్రామం నుంచి అభివృద్ధి చేయాలి అంటే అక్కడికి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళితే మా గ్రామంలో పారిశ్రామికవేత్తలుగా ఎదిగినటువంటి వారు ఇద్దరు ఉన్నారు. ఇక్కడ బిఎస్ఆర్ గారు ఈ గ్రామాన్ని మేము దత్తత తీసుకుంటున్నామని ఆనాడు మాట్లాడుకోవడం జరిగింది. ఆయన చెట్లు నాటించడం జరిగింది, చిన్న చిన్న పనులు చేయటం. కానీ అభివృద్ధి బాటలో మాత్రం ఎక్కడా లేదు. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎమ్మెల్యేగా తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడం, ఏది గ్రామంలో అభివృద్ధి చేయడం ఎక్కడ జరగలేదు. అది రికార్డు రూపేణా మేము ఈరోజు రికార్డెడ్గా మేము చూపిస్తూ ఉన్నాం. పంచాయతీలు కూడా బోర్డు పెడుతున్నాం, ఎవరన్నా వచ్చి చూసుకోవచ్చు. తరువాత ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళితే మీ గ్రామానికి నేను ఏమీ చేయలేను. ఎందుకు చేయలేనంటే ఆయన గౌరవ బిఎస్ఆర్ గారు దత్తత తీసుకున్నారు, ఆయన దగ్గరికి మీరు వెళ్ళండి అని అనేక మందికి చెప్పడం జరిగింది. ఈ వాదనలో ఏడిద గ్రామాన్ని అభివృద్ధికి నోచుకోలేని గ్రామంగా గత ప్రభుత్వం ఆ ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. మీరు ఏమైనా మొన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి మిత్రులు ఎవరైనా ఉంటే మీరు ఈ వివరణ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకోవాల్సిందిగా నేను ఈ పత్రిక, ఈ విలేకరుల ద్వారా, మీడియా ద్వారా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ గ్రామంలో పొలాలన్నీ కూడా ఎవరికి ఉన్నాయో మీరందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. ఆయన వర్గాలు వైషమ్యాలు లేకోకుండా ఈ మధ్య కాలంలో రైతులందరూ ఇబ్బంది పడుతున్నారని పొంతలన్నీ కూడా ఆయన దృష్టిలోకి వెళితే ఒక్కో పుంత ఒక్కో పుంత ఒక్కో పుంత కూడా మరి గ్రావెల్ తోలించి సదును చేయించి దానికి నిధులు ఉప్పిత్ ఫైనాన్స్ నుంచి కూడా మేము ఇచ్చి ఎవరు పట్టించుకునేటటువంటి పొంతలు ఇవి. ఏ ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఏడిది గ్రామంలో ఉన్నటువంటి పొంతలు ఎప్పుడు కూడా పట్టించుకునేటువంటి విషయాన్ని మొన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి సోదరులకి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు పొంతలు అన్నీ కూడా గ్రావులతో మరి చక్కగా చదును చేస్తున్నారు. రైతులకు ఇబ్బంది లేకోకుండా ట్రాక్టర్లు వెళ్తున్నాయి, ట్రైన్లు మరి అక్కడ ఉన్నటువంటి లారీలు వెళ్తున్నాయి, రెండెట్ల బండ్లు వెళ్తున్నాయి. రైతులకు అనువుగా పొంతలన్నీ కూడా డెవలప్ చేయడానికి గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు ప్రయత్నాలు చేస్తున్నారని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ రైతులకి వ్యక్తుల యొక్క పేర్లు చెప్పుకోకుండా ప్రెస్ మీట్లో మాట్లాడాడు తప్ప ఎవరిని కించపరిచి మాత్రం మాట్లాడలేదు. ఆ వివరణ మాత్రం మీరు పూర్తిగా తీసుకోవాలని ఆ తెలుగుదేశం పార్టీ ప్రెస్ మీట్ పెట్టినటువంటి మిత్రులందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈ మీడియా సమావేశం ఇచ్చేసిన మీడియా మిత్రులకి అలాగే పార్టీ నాయకులకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఎలక్షన్ టైం దగ్గర పడింది. దానిలో పరంగా విమర్శలు ప్రతి విమర్శలు కూడా జరుగుతున్నాయి. కానీ విమర్శలు చేసే ముందు, ప్రతి విమర్శలు చేసే ముందు మనమేం చేసాము, మనమేం చేస్తున్నాం అన్నది కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఆల్రెడీ మేము గడప గడపకి ప్రతి ఇంటికి, ఏడు గ్రామంలో ప్రతి ఇంటికి తోట త్రిమూర్తి గారి ఆధ్వర్యంలో, అలాగే ఏడు సర్పంచ్ బూరిగా ఆశీర్వాదం గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి తిరిగి ఏవేమి పథకాలు, ఏవేమి సంక్షేమం, ఇంటింటికి ఏం జరిగిందో ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన రాష్ట్రం విభజన తర్వాత 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. రెండు పర్యాయాలు, రెండు గవర్నమెంట్లు రావడం వల్ల 2014 నుండి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఏమేం చేశారో, ఇప్పుడు 2019 తర్వాత 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం చేశావో అది చెప్పి నెక్స్ట్ ఎలక్షన్కి వెళ్ళవలసిందిగా తెలుగుదేశం కార్యకర్తల్ని నేను సవినయంగా కోరుకుంటున్నాను. అలాగే మన బిక్కిన కృష్ణార్జున చౌదరి గారి హయాంలో దేవుడి చేలో ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు తర్వాత 15 సంవత్సరాల పాటు ఇప్పటి వరకు కూడా జోగేశ్వరరావు గారు చేయడం జరిగింది. 10 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాల పాటు 2014 నుండి 19 వరకు తెలుగుదేశం గవర్నమెంట్ రావడం జరిగింది. ఆ గవర్నమెంట్లో ఎప్పుడైనా దేవుడు కాలనీకి వెళ్ళి ఏ సమస్య ఉందని కనుక్కోవడం జరిగిందా, ఎప్పుడైనా ఏమైనా చేశారా అని చెప్పి నేను ఈ సభాముఖంగా అడుగుతున్నాను. అలాగే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత బోస్ గారి హయాంలో రోడ్లని మేము ఎంపీటీసీ పరిధి నుంచి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. ఎప్పుడైనా అలా చేశారా? 50 లక్షల రూపాయలు వర్క్ చేయడం జరిగింది. ఆ తర్వాత మన పాతపేట కొత్తపేటకు వెళ్ళే దారిలో ఎప్పుడైనా సరే కలవట్టు పనులు ఎప్పుడైనా జరిగిందా? అలాంటి ఏ కార్యక్రమం అయినా సరే చేయడం జరిగిందా? మరి ఎందుకు 57 కోట్ల రూపాయలు చేయడం జరిగిందో 57 కోట్ల రూపాయలు ఏ విధంగా చేశారన్నది మాకు ఏమీ అర్థం కావటం లేదు. ఒక్కసారిగా మేము చేసే కార్యక్రమాలను కూడా ఫ్లెక్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ప్రజల దగ్గరికి వెళ్ళే ముందు 2014 నుండి 19 నుండి మేము ప్రతి ఇంటికి ఇది చేసామని చెప్పి మీరు వెళ్ళి అడగండి. 2019 నుంచి 24 ఏ పని చేసామంటే ఆల్రెడీ మేము వెళ్ళడం జరిగింది. ఏది ఎక్కువ జరిగితే వాళ్ళకే ఓటేయమని అడిగే దమ్ము మీకు ఉందా అని చెప్పి ఈ మీడియా సమావేశంగా ముఖంగా అడగడం జరుగుతుంది.
సంగమేశ్వరాన్ని కానీ ఏడిద శివాలయాన్ని కానీ గత తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక గుప్పుడు మట్టి కూడా వేయలేని పరిస్థితి. ఈ రోజున శివాలయం దగ్గర చూస్తే 40-50 ట్రక్కులు మట్టే కాకుండా శివాలయం అభివృద్ధికి కృషి చేస్తూ పాటుపడుతూ ఆ యొక్క శివాలయాన్ని ఓపెనింగ్ చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. అలాగే మా మిత్రులైనటువంటి రామిశెట్టి శ్రీనివాసరావు గారు సంగమేశ్వరం దేవస్థానం చైర్మన్, ఆయన ఆర్చి కడుతున్నాడు. ఎప్పుడైనా అంత అభివృద్ధి జరిగిందా చెప్పండి మీరు. అదే కాకుండా సంగమేశ్వరాన్ని ఆక్రమించుకున్న స్థలాన్ని సేకరించి అదంతా చదును చేయించి ఆ చదునులో మామూలుగా ఈ పార్కింగ్ ప్లేస్ కింద అది తయారు చేయించి ఎంతో అభివృద్ధి చేస్తున్నాడు ఆయన కూడా. ఆయనకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, నా మీద నేను ఏదో మోసం చేసి నెగ్గించానని చెప్పి మిత్రులు అంటున్నారు. మోసం చేస్తే నెంబర్ల కింద అది నెగ్గరు. మోసం చేయలేదు కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళు వేసిన ప్రశ్నలోనే సమాధానం ఉంది. నేను పేర్లు కూడా ఎత్తడం లేదు, ఎత్తకుండానే చెప్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.